హలో
అన్నా నమస్కారం అన్న.
తిరుపతి గారు, జన్మదిన శుభాకాంక్షలు.
అన్న అన్న thank you అన్న, thank you అన్న.
ఎన్నో బర్త్డే ఇది?
అన్న థర్టీ సెవెన్ అన్న.
Very good. ఇంకా ఇంకో థర్టీ సెవెన్కి చాలు, ఇంకా వందకు వంద బాగుంది చెప్తాం.
అన్న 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 మీ ఆశీర్వాదం కావాలన్న. కలుద్దాం, పోయినసారి కూడా కలవలేకపోయానన్న.
సరే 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 సార్, కలుద్దాం, ఇంకా కలుద్దాం.
అన్న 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 thank you అన్న.
Okay okay.
నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుగులోతు తిరుపతి నాయక్ లక్కు జన్మదిన వేడుకలను గిరిజన నాయకులు, అభిమానులు బుధవారం రోజున ఘనంగా నిర్వహించారు. జన్మదినం సందర్భంగా అక్కన్నపేట ఎల్లమ్మ దేవాలయంలో, హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నా అంటే నేనున్నానంటూ గిరిజనుల ఏ సమస్యకైనా తిరుపతి నాయక్ అండగా ఉంటారని గిరిజన నాయకులు తెలిపారు. గిరిజనుల పట్ల, పేదల పట్ల, కార్మికులు, కర్షకుల పట్ల స్నేహభావంతో ఉంటూ తనదైన ముద్ర వేసుకున్నారు. విద్యార్థి దశ నుండే నాయకుడి లక్షణాలతో ఉన్న తిరుపతి నాయక్ అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర నాయకులు అయ్యాడని అన్నారు. ఆపదలో ఉన్న వారికి అన్ని వేళల్లో అందుబాటులో ఉండే తిరుపతి నాయక్ కలకాలం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ సైతం తిరుపతి నాయక్కు ఫోన్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. మా Rudra News తరపున గుగులోతు తిరుపతి నాయక్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై వస్తున్నాడదిగో, చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో, తెరవక వస్తున్నాడదిగో. జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, అడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు.
అన్నం కాదు బతుకంటే అన్నే అంటూ మారాడు. చెమటలు చెరపని అలసట ఎరగని చిరునవ్వుకు చిరునామా ఇతడు.
యువతా సహోదరుడు, జనతా సహాయకుడు, యువతా సహోదరుడు, జనతా సహాయకుడు. ఊరు వాడ ప్రతి చోట మనవాడే అంటూ జనమంతా ధ్వనిగా తాను నినదిస్తే ప్రతిధ్వనిగా ప్రజల చేయూత.
యువత మేలుకో అంటే నడిచారు ఇంక తన వెంటే.
యువత మేలుకో అంటే నడిచారు ఇంక తన వెంటే.
మహిళా భద్రతేదంటే నువ్వున్నావంటూ నిలిచిందే. ఇందరి మనసుల మనిషివి నీవే మహానేత కొనసాగుతూ రావే.
గుగులోతు తిరుపతన్న లక్కు బర్త్డే సందర్భంగా అక్కన్నపేటలో ఎల్లమ్మ టెంపుల్లో మరియు హుస్నాబాద్లో మన ప్రభుత్వ ఆసుపత్రిలో అన్న తిరుపతన్న పేరు మీద ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా తిరుపతన్న ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఎప్పటికీ బాగుండాలని చెప్పేసి మా అందరి గిరిజన నాయకుల సంఘాల తరఫున కోరుకుంటూ మళ్ళీ రానున్న రోజుల్లో మంచి పదవి బాధ్యతలు చేపట్టాలని మా యొక్క అందరి కోరిక. ఎందుకంటే ఈ రోజున ఎవరికి ఆపద వచ్చినా కూడా ఏ టైంలో ఫోన్ చేసినా కూడా నేనున్నా అనే సందర్భంగా మాకు హామీ ఇచ్చుకుంటూ ఏ చిన్న పనికైనా మమ్మల్ని అందరినీ కలుపుకొని మంచి చెడులు అందరినీ చూసుకుంటూ మాట్లాడుకొని కలుపుకొని కలుపుకొని పోయే మనిషి కాబట్టి అతను ఆయుర ఆరోగ్యాలతో అష్టజాలతో బాగుండాలని కోరుకుంటూ రానున్న రోజుల్లో మంచి అయినా రాజకీయ పరంగా కూడా మంచి అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటూ ఈ చిన్న విన్నపం ముగించుకుంటాను.